గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో టీడీపీ సానుభూతి పరులపై కక్ష కట్టి పింఛన్లు, రేషన్ కార్డులు, ఇతర పథకాలు అందకుండా చేశారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. అర్బన్ టీడీపీ కార్యాలయంలో ఆయన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి ఎమ్మెల్యేతో తమ సమస్యలు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు 765 అర్జీలు రాగా ఇందులో 644 సమస్యలకు పరిష్కారం చూపామన్నారు. మరో 84 అర్జీల పరిష్కారం కోసం అధికారులు పనిచేస్తున్నారన్నారు. ప్రతి శుక్రవారం తాము అందుబాటులో ఉంటామని, ప్రజలకు ఏ సమస్య ఉన్నా తమతో చెప్పవచ్చన్నారు. ప్రజలకు బాధ్యతగా పనిచేయడమే తమ మొదటి ప్రాధాన్యత అన్నారు. 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీ సానుభూతి పరులకు సంబంధించిన పింఛన్లు, ఇతర ప్రభుత్వ పథకాలు రద్దు చేశారన్నారు. దీనిపై ఎన్నిసార్లు అర్జీలిచ్చినా పరిష్కారం చూపలేదన్నారు. కానీ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వీటిని మళ్లీ పునరుద్ధరిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నాయకుడు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సూచనల మేరకు ప్రతి శుక్రవారం మా ఎమ్మెల్యే ఆఫీస్లో గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు దాదాపు 48 అప్లికేషన్స్ రావడం జరిగింది. ప్రతి శుక్రవారం ఈ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు దాదాపు 765 అప్లికేషన్స్ పీజీఆర్ఎస్లో వస్తే దాంట్లో 644 క్లియర్ చేయడం జరిగింది. 87 పెండింగ్ ఉన్నాయి. ప్రోగ్రెస్లో 28 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో తెలుగుదేశం మద్దతుదారులు అని చెప్పేసి చాలామంది పెన్షన్స్ తొలగించడం జరిగింది. వాళ్ళంతా ఇప్పుడు వచ్చి మొన్నటి వరకు మాకు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నంతసేపు మాకు పెన్షన్ వచ్చేది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పెన్షన్స్ తొలగించారు సార్ అని చెప్పి చాలామంది రావడం జరుగుతూ ఉంది. అంటే కేవలం తెలుగుదేశం మద్దతుదారులని, తెలుగుదేశం సానుభూతి పరులని చెప్పేసి పెన్షన్స్ తొలగించడం జరిగింది. మళ్ళా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎవరైతే గతంలో ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ తీసుకొని ఇప్పుడు పెన్షన్స్ వాళ్ళకు వచ్చే విధంగా చూస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే గతంలో 5 ఏళ్లలో ఎక్కడే కానీ విధ్వంసం